పరమంత్రభక్షిణి, పరమంత్ర ప్రయోగిని అనేటటువంటి విషయము మీ అందరికీ తెలుసు. అమ్మ ప్రత్యంగిరి మంత్రాల్లో కూడా వస్తూ ఉంటుంది. కానీ భక్షిణీదేవి అంటే ప్రత్యంగిరా అమ్మకు ఒక విశేషమైనటువంటి మంత్రి. తల్లి యొక్క విశేషమైన కార్యాచరణలన్నింటినీ చూసుకునేటటువంటి ఒక విశేషమైన శక్తి స్వరూపిణి భక్షిణీదేవి. ఈ భక్షిణీదేవి మాత ప్రత్యంగిరాదేవి అమ్మ యొక్క విశేషమైనటువంటి శక్తిలో లీలమై ఐక్యమైనటువంటి రోజు శ్రావణ మాస అమావాస్య. ఈ అమావాస్య నాడు అమ్మ యొక్క భక్షిణీదేవి యొక్క హోమాన్ని నిర్వహిస్తాము. పరమంత్ర స్వరూపిణిగా, పరమంత్ర ప్రయోగినిగా ఏదైనా సరే చెడు తలింపజేయబోయేటటువంటి వ్యక్తులు ఉన్నా మాత యొక్క దగ్గరికి చేరుకున్నటువంటి భక్తుల మీద ఎటువంటి చెడు ప్రయోగ విధానాన్ని చెయ్యాలని ఆలోచన కలిగిన వెంటనే మంత్రి అయినటువంటి భక్షిణీదేవి విశేషమైనటువంటి భక్షించే దేవతగా ఆ మంత్రాన్ని కానీ ఆ విధమైనటువంటి చెడు ఆలోచనని కానీ భక్షిస్తూ ఉంటుంది. అటువంటి దేవత భాద్రపద మాసములో అష్టమి తిథి, కృష్ణపక్షములో వచ్చేటటువంటి సప్తమి తిథి, ఈ రెండు తిథుల్లో ఏదైనా సరే ఒక తిథి రోజున మాతని భక్షిణీ రక్షణ స్తోత్రముతో ఇరవై ఆరు దీపాలని వెలిగించి విశేషమైనటువంటి ధూపముతో ఇరవై ఆరు సార్లు భక్షిణీ రక్షణ మంత్రాన్ని గనక పఠించితే అరక్షణం ఆలస్యం చెయ్యకుండా మాతా ప్రత్యంగిరాదేవి చక్కని అనుగ్రతని, కరుణని కటాక్షిస్తుంది. అటువంటి దేవత మాతా ప్రత్యంగిరాదేవి. అమ్మ యొక్క ఆరాధన పూజా విధానం తెలిసి ఉంటే కనుక అమ్మ కొంగు బంగారమై నిలుస్తుంది, ఆ వెంట ఉంటుంది, అతని వెంట ఉండి ముందుకు నడిపిస్తూ ఉంటుంది. అటువంటి చల్లని తల్లి నమ్మిన వారికి నమ్మినంత శక్తిని ప్రసాదిస్తుంది. నమ్మని వారికి అదే విధమైనటువంటి విధానములో వారికి పరిష్కారాన్ని చూపించి తరలా తన దరికి చేర్చుకుంటుంది తల్లి ప్రత్యంగిరామాత. అమ్మకు నేను ప్రతి సంవత్సరము విశేషంగా ఈ యొక్క భక్షిణీ విధముతో ఉన్నటువంటి హోమాన్ని శ్రావణ మాస అమావాస్య రోజు నిర్వహించుకొని భాద్రపద మాస కృష్ణపక్ష అష్టమి సప్తమి తిథుల్లో ఏదో ఒక తిథి రోజున భక్షిణీ రక్షణ మంత్రముతో ఇరవై ఆరు దీపాలు వెలిగించి ఇరవై ఆరు సార్లు మంత్రాన్ని చదివి తల్లి దగ్గర ఒక్క కోరికను కోరుకుంటే చాలు, క్షణాల్లో నెరవేరేటటువంటి కార్యాచరణ అందిస్తుంది మాత జగజ్జనని ప్రత్యంగిరామాత. ఎందుకు అని అంటే ఎవరైనా సరే సాధకుడైనా, పూజించేటటువంటి భక్తుడైనా, పూజించేటటువంటి పూజారైనా కానీ తనకు తాను ఏదైనా కావాలి అని కోరుకునేటటువంటిది ప్రత్యంగిర అమ్మ దగ్గర ఇది ఒక్కటే. భక్షిణీదేవి అమ్మ యొక్క విధానములో ఉండేటటువంటిది. మాతా జగజ్జనని ప్రత్యంగిర తల్లి, నన్ను అనుక్షణము కాపాడు. నా మీద ఎవరైనా చెడు తలింప చేసినా, చెడు ఆలోచన చేసినా, చెడు మంత్రప్రయోగాన్ని చేసిన అటువంటి విధానమైనటువంటి పరిస్థితి నా దరి చేరకుండా వాటిని భక్షింపచేయమ్మ తల్లి మాతా ప్రత్యంగిర. భక్షజ్వాలాయ విద్మయే కరాలదమిష్టాయ ధీమయే తన్నో భక్షిణి ప్రచోదయాత్. మా రక్షతేనా దేవి ప్రత్యంగరి భక్షిణి సర్వశత్రు సంహారిణి మారయ మారయ చోరయ చోరయ శత్రు నాశయ నాశయ. ఓం హైం దేవి ప్రత్యంగరి భక్షయ భక్షయ శత్రు స్తంభయ స్తంభయ దేవి పాహి మాం రక్ష మాం దేవి మాతా ప్రత్యంగరి భక్షిణీ దేవి నమో నమః.